Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో శవం దగ్గర ఎక్కువసేపు కూర్చుంటే జరిగే అనర్థాలేమిటో ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. మీకు తెలుసా, మన శరీరంలో 10 వాయువులు నిరంతరం తిరుగుతూ ఉంటాయి. కానీ చనిపోతే వాటన్నింటినీ ఒక్క వాయువు బయటకు తీసుకువెళ్ళిపోతుంది. ఈ 10 వాయువుల గురించి ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. మానవ శరీరం పంచభూతాలైన భూమి, నీరు, నిప్పు, గాలి, ఆకాశంతో తయారవుతుంది. ఈ పంచభూతాలు మానవ శరీరంలోనే ఉంటాయని యోగులు చెబుతారు. పంచభూతాల్లో ఒక్కటైన గాలి 10 రూపాలలో శరీరంలో వివిధ రకాల పనులు చేస్తుందని సిద్ధయోగులు వివరించారు. సాధారణంగా మనకు ఆక్సిజన్, కార్బన్ డైఆక్సైడ్ మాత్రమే శరీరానికి ఉపయోగపడుతుందని అనుకుంటాం. ఊపిరి తీసుకునే ప్రక్రియకు ఆక్సిజన్, కార్బన్ డైఆక్సైడ్ ఎలా అయితే ఉపయోగపడతాయో, మనిషి శరీరంలోకి వెళ్ళే గాలి వివిధ రకాలుగా రూపాంతరం చెందుతుంది. ఊపిరి పీల్చుకున్నప్పుడు ముక్కు ద్వారా లోపలికి వెళ్ళే గాలి 10 రకాలుగా శరీరంలోకి వ్యాపిస్తుందట. అనంతరం ముక్కు, నోరు, పాయువు, శరీర కణాలు, జీర్ణకోశం వంటి 5 మార్గాల ద్వారా బయటకు వెళ్తుంది. శ్వాస ద్వారా శరీరంలోనికి వచ్చిన గాలి బాడీలో వివిధ రకాల పనులు చేయటానికి ఉపయోగపడుతుంది. ఊపిరితిత్తుల పనితీరుకు, కళ్ళు అటూ ఇటూ తిప్పటానికి, కనురెప్పలు మూయటానికి, ఆవలించటానికి, దగ్గు తుమ్ములను కలిగించటానికి ఇలా అనేక రకాలుగా మారి పనులు చేస్తుంది. శరీరంలోకి వచ్చిన గాలి 10 రకాల వాయువులుగా మారుతుంది. పైన తెలిపిన పనులన్నీ వాటి వల్లే జరుగుతాయి. అయితే ఒక వాయువు మాత్రం మనిషి చనిపోయిన తరువాత పనిచేస్తుంది. ఆ వాయువు పేరే ధనంజయన్ వాయువు. ఇది మనిషి పుట్టినప్పటి నుంచి శరీరంలోనే ఉంటుంది. మనిషిలో ప్రాణం ఉన్నంత వరకు అక్కడే దాగి ఉంటుంది. ఒక్కసారి ప్రాణం పోయిన తరువాత శరీరానికి సహాయం చేస్తున్న 9 వాయువులను నాశనం చేస్తుంది. అవి చేయాల్సిన పనులేవి చేయకుండా ఆపుతుంది. 9 వాయువులను తనలో కలిపేసుకొని ధనంజయన్ వాయువు విషవాయువుగా మారుతుంది. మనిషి చనిపోయిన తరువాత విషవాయువుగా మారిన ధనంజయన్ వాయువు బయటికి వస్తుంది. దాన్ని పీల్చిన వారికి అస్వస్థత కలిగిస్తుంది. అందుకే మనిషి చనిపోయిన వెంటనే అతని ముక్కుల్లో, చెవుల్లో దూది పెడతారు. ఎందుకంటే విషపూరితంగా మారిన ధనంజయన్ వాయువు బయటికి వస్తే శరీరం వద్ద ఏడుస్తున్న వారికి కూడా ప్రాణాపాయం కలిగే అవకాశం ఉంటుందని ఇలా చేస్తారు. అందుకే ఒక్కసారి మనిషి చనిపోయిన తర్వాత ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా బాడీని దహనం చేయమని పెద్దలు చెబుతారు. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.